అడ్డడ్డడ్డే బంగారం. ఒరే, ఇంత డబ్బు ఎక్కడిదిరా? కాలభైరవుడు గుడి దగ్గర కాలు లేకుండా నటించావా, లేక చెవిటి మాలయ గుడి దగ్గర చేయి లేకుండా నటించావా?
అడుక్కోవడం మా ఇంట వంట లేదు. మా తాత అయ్యా ముత్తాత చేస్తున్న పని ఇప్పుడు నేను చేస్తున్నా.
ఏదో ఏదో పని చేసావన్నమాట.
కొద్దిగా అక్కడ జరుగు. టంటనా. ఇక చూడు,
ఒరే దుర్మార్గుడా, గుళ్ళో డబ్బా కొట్టుకొచ్చావా?
ఇంట్రా చూపు చెట్ట గోపం కూడా కొట్టుకొచ్చిన.
శటగోపం తీసుకొచ్చావా?
ఆ అంతేకాదు గంట కూడా కొట్టుకొచ్చిన.
నువ్వు మామూలోడు కాదురా. ఒరే, నువ్వు చేసిన పనికి వెంకటాద్రి నాయుడు ఆత్మ క్షోభిస్తుందిరా దరిద్రుడా. నువ్వు వెళ్ళేటప్పుడు నన్ను ఎందుకు తీసుకెళ్ళదు? పింజారి వెదవ, పింజారి వెదవ.
అమ్మా, నిన్ను తీసుకెళ్తే అన్నిట్లో వాటాడుతా కదా నువ్వు. అరే ఈరోజు నీకేం కావాలో నువ్వు కోరుకోరు, అన్ని ఇప్పిస్తా.
అన్నా, చివరిసారిగా చికెన్ తిని పది నిమిషాలు అయిందన్నా.
చికెన్ ఏంట్రా కర్మ, ఫిష్, ఫ్రాన్స్, పోర్కు ఏదంటే అది తినిపిస్తారా నీకు.
ఆహా, అలాగే అన్నా.
ముందు ఆ చిల్లర లెక్క పెట్టు.
బ్రిటిష్ కాలం నాటి పులిబొమ్మ ఉన్న పావలారా ఇది. అవునరే, దీంతో ఏం కొనొచ్చు టక్కని చెప్పు, టక్కని చెప్పు, టక్కని చెప్పు. బిల్డప్ ఒకటి. అవునరా, దీన్ని ఎక్కడి నుంచి కొట్టుకొచ్చావు?
పాత శివాలయం నుంచి ఈ డబ్బా కొట్టుకొచ్చిన.
అదన్నమాట. మా అయ్య ఒక మాట చెప్పాడురా, ఎప్పుడైనా పెట్లో ఏముందో చూసి ఆ తర్వాత తాళం పగలగొట్టమని. అబ్బా, దించో నోట్లో.
అయితే నీకు చికెన్ పార్టీ క్యాన్సల్ బాయ్. నాకు కుదరదన్నా, నేను కుదరదన్నా, ఇవ్వను ఇవ్వను అంటే ఇవ్వను, నాకు కుదరదు బాయ్, ఇవ్వను బాయ్.
నా మాట ఇన్నన్నా, అన్న ఇన్నన్నా, అరే ఇప్పించన్నా ప్లీజ్ అన్నా. అరే నీ కాలు మొక్కుతా అన్నా, అన్న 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 ఒప్పుకో అన్నా, ఒప్పుకో ప్లీజే, ఒప్పుకో అన్నా, ఒప్పుకో అన్నా.
నువ్వు ఎంత చెప్పినా నేను ఇవ్వను, ఇవ్వనన్నా కదా నేను, ఇవ్వనంటున్నా కదా నేను, వద్దు నాతో కాదు, ఇవ్వను.
ఆపండి. ఇందాక నుంచి చూస్తున్నా, ఇతనేమో ప్లీజ్ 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 అంటాడు, నువ్వేమో కుదరదు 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 అంటావు. ఏంటి మీ ప్రాబ్లం
బకరా ఏం లేదు గురుగారు, ఇది ఉంది చూశారు, ఎప్పటిదనుకున్నారు?
చెప్పు. ఎప్పటిది?
రెండు వందల సంవత్సరాల క్రితం ఉంది.
రెండు వందల సంవత్సరం క్రితం గంట
ఈ పెట్టెను చూశారు, ఎప్పటిదని అడగండి.
ఉంది. ఎప్పటిది?
శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిది.
శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిదే. అంటే ఐదు వందల సంవత్సరం క్రితంది. అబ్బా, ఈ శటకోపం ఎప్పటిది నాయనా?
ఇది ఎప్పటిది అనుకుంటున్నావు? రెండు వేల సంవత్సరాల నాటిది.
రెండు వేల సంవత్సరాల క్రితందే.
ఆ
అయితే ఇవన్నీ యాంటిక్స్, చాలా కాస్ట్లీ.
ఆ ఆ ఒక్కొక్కటి లక్ష రూపాయలకి ఇమ్మంటున్నా, కుదరదు అంటున్నా.
ఒక్కొక్క దానికి లక్షిస్తానంటే ఇచ్చేయచ్చుగా.
ఎందుకంటే వీడి ఫేస్ నాకు నచ్చలేదండి.
కన్నింగ్ ఫేస్,
మీ ఫేస్ బాగుందండి.
అవును అమాయక ఫేస్. ఫేస్ నచ్చిందన్నా బాగానే ఉంది. నా దగ్గర పదివేలే ఉన్నాయి.
నీ పదివేలే పది లక్షలతో సమానం.
ఆహా,
ఇచ్చి తీసుకెళ్ళిపో మొత్తం.
ఈ మూడింటితో పాటు ఆ చిల్లర నాణ్యాలు కూడా ఇవ్వాలి.
అది కూడా ఇచ్చేస్తా నేను.
నా పదివేలు నీ చేతిలో పెట్టా.
ఇదిగో నీ చేతిలో పెట్టే పెట్టా.
Thanks. ఇదిగో బాబులు, ఒక్కసారి ఆలోచించండి.
ఏంటది?
నాకు మస్కా కొట్టి నన్ను మోసం చేసి ఈ మూడు నాకు అంటగట్టానని ఫీల్ అయిపోతున్నారు కదా, ఆనందపడిపోతున్నారు కదా.
అవును. అవు.
మీకు విషయం తెలుసా?
ఏంటది?
ఏంటి?
ఈ మాట చెప్తే మీరు గుండాగి చస్తారు. అదేంటంటే బ్రిటిష్ కాలం నాటి కాయిన్స్ ఇచ్చారు, ఒక్కొక్క దానికి పదివేలు వస్తాయి. <laughs> మస్కాకి మస్కా. Tata bye bye stereo.
అరే ముందే చెప్పేది ఉండే కదా. అమ్మా అన్న
రే నర్సింగ్,
ఇదేంటన్నా రామరేట్ లాగా సడన్గా ఎంట్రీ ఇచ్చావు?
గంధపు చెక్కల సంగతి చూడమంటే పాత గంటల ఉండిలు దొంగతనం చేస్తారా? మంచి గంధపు చెక్కకు ఆర్డర్ వచ్చింది, వెంటనే దాని సంగతి చూడండి.
అలాగేనా?
వారములో పని పూర్తి కావాలి, లేకుంటే బ్రతకుండగానే మీ కిడ్నీలు మూత్రపిండాలు పీకమ్మేస్తా, జాగ్రత్త.
కిడ్నీ అన్నా మూత్రపిండం అన్నా ఒకటే అన్నా.
షడా, ముందు చెప్పిన పని చేయండి. అవతల నాకు బోల్డని పనులుండే, వస్తా.
రే ఆగరా. రే ఈ దొంగనాయలు ఏదో చేస్తున్నారా?
అవునరా, పద.
పదరా
అమ్మా
అమ్మని అమ్మో.
రే వీళ్ళు చెట్లు నరుకుతున్నారా?
కరెక్ట్రా, వీరప్పలాగా స్మగ్లర్స్ అనమాట. మనం వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి.
ఓ పని చేద్దాంరా, ఈ విషయం పోలీసులకు ఫోన్ చేసి చెప్పేద్దాం. హలో, పోలీస్ స్టేషన్ అండి?
ఎస్.
ఎవరు సార్ మాట్లాడేది?
ఎస్ఐ ఆఫ్ పోలీసు మాట్లాడుతున్నాను.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు సుప్రీం. ఇక్కడ కాళికా గుడి వెనకాల తోటలో చెట్లు నరుకుతున్నారు, మీరు వెంటనే రావాలి.
ఇప్పుడే వస్తాను.
ఎస్, ఇప్పుడు పోలీసులు వచ్చి ఆ దొంగనాయల్ని పచ్చడి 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 చేస్తారా? ఏం చేస్తారా?
పచ్చడి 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 చేసేద్దాం పదరా.
కదా. పద చల్.
రేయ్ ఎవర్రా నువ్వు?
ఏం చేస్తున్నారు ఇక్కడ?
కనబడతలే, తాడి చెట్టు కొడుతున్నాం మేము ఇక్కడ.
అయినా అడగటానికి నువ్వెవడు బే?
ఎస్ఐ రా.
ఎస్ఐయా? ఆ దోశ అప్పడం వడ తూతూ మంత్రం అన్నా.
ఉత్తుతూ.
మా ఊరి ఎస్ఐ గురించి మాకు బాగా తెలుసు. మేమందరం కలిసి మందేస్తాం. నువ్వెవడివి?
ఈ ఊరు ఎస్ఐని బే.
ఓహో, శివరాత్రి తిరునాళ్ళకు చందాడుకునే పిట్టల దొరనా?
నువ్వు ఎస్ఐ అయితే లాఠీ చూపించు.
రివాల్వర్ ఏది?
అబ్బో, మరి కానిస్టేబుల్స్ ఏరి?
ఏది?
ఏయ్ కానిస్టేబుల్స్,
అమ్మా,
నువ్వు చెప్పేది నిజమే అన్నా. మనలో మనకు గొడవలు ఎందుకు, కానీ ఈ తాడి చెక్కలు తీసుకుని మమ్మల్ని వదిలేసే.
తీసుకున్నా.
ఏయ్ తీసుకురండి వెళ్ళినాయి.
ఏయ్, లాక్కురండి వీళ్ళని. దిగా దిగు.
అరే ఉండరా బాయ్, మెల్ల తీసుకో.
పదా.
అరే దొబ్బుతున్నాం రా బాయ్.
రేయ్, వీళ్ళిద్దరిని లోపలేయండి.
ఏదా
అరే ఏ ఇన్స్పెక్టర్, అరే
రే ఇన్స్పెక్టర్, రే రే, ఈ సంగతి మా అన్నకు తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
వాణ్ణి కూడా బొక్కలో తోస్తాను. రాస్కెల్స్.
అరే మా అన్నని అంతంత మాటలు అంటావురా?
రే
రాని బిడ్డ
హలో, ఎస్ చెప్పండి.
అన్న వచ్చేసిండ్రు. అరే అరే అన్నా అన్నా
అదిగో మన అన్న వచ్చేసిండు. అన్నా
హలో, ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎస్ఐ నువ్వేనా?
అన్నా వీడు మమ్మల్ని లోపలేసిండన్నా.
మా వాళ్ళని ఎందుకు లోపలేసావు?
బొక్కలో ఎందుకేసానా? వాళ్ళు ఏదో పని చేసినందుకు.
ఇదిగో ముందస్తు బెయిల్. నీలాంటి ఎస్ఐలు ఊళ్ళోకి అడుగు పెట్టగానే ఎందుకైనా మంచిదని ముందస్తు బెయిల్ రెడీ చేయించాను. లాయరు పేపర్లు ఇచ్చాయి, చూసుకో.
ఏ త్రీ not two వాళ్ళు వదిలే.
sir, Okay sir. తీవయా తీ.
ఏ తీరా తీ.
ఇప్పుడు ఏమైందా అన్నా? నమస్తే అన్నా.
నమస్తే అన్నా.
నేరాలు చేశారని సాక్ష్యాలు చాలా బలంగా ఉన్నాయి. ఇప్పుడు తప్పించుకున్నా నువ్వు నీ వాళ్ళు చిప్ప చిప్పకుడు తినక తప్పదు.
రేయ్,
ఏయ్
రేయ్ నీతోడేం కాదు.
ఆయనతో మనకెందుకన్నా, మనం వెళ్దాం పదా. చెమ్మ.
ఏయ్
ఏ
పృథ్వీగాడు నర్సింగాడు రా,
ఇక్కడికి ఎందుకు వచ్చారు రాలు?
ఏదో యాదవ పని చేయడానికి వచ్చారు యాదవాలు.
అన్నా, ఇక్కడ ఎవరూ లేరన్నా, మనం హాయిగా మాట్లాడుకోవచ్చు.
మాట్లాడేదేంట్రా, ఆల్రెడీ బాస్తో మాట్లాడేశాం కదా.
ఏంటి మాట్లాడేది? నా తొక్క. అడవిని తగలబెట్టేది, దాన్ని తగలబెట్టమన్నాడు, తగలబెట్టేది మనమే కదా. రిస్క్ మనది, క్యాష్ బాసుది.
అయితే ఏం చేద్దామంటావు?
ఏదో ఒకటి చేయన్నా.
అయితే బాస్ గాని లేపేద్దాంరా.
అమ్మని అమ్ము, నీకు అసలే తొందర ఎక్కువ. ఇప్పుడు కాదన్నా, ముందు అడవిని తగలెడదాం, డబ్బులు పడంగానే బాసులు లేపేద్దాం.
అరే ఐడియా బాగుందిరా.
సర్లే, రేపు ఇదే టయానికి బిర్యానీ పాయింట్ దగ్గర తగలెడతాను, నువ్వు కూడా అక్కడ తగలడు.
సరే ఇప్పుడు ముందు ఇంటికి బయలుదేరదాం బా.
అబ్బరే కొంప ముంచెట్టున్నావు.
మన మాటలు ఎవరో వింటున్నారన్నా.
అవునరు,
అన్నా అటు చూద్దాం పదన్నా.
అలాగేనా?
ఎవరూ లేరేంటన్నా?
బహుశా మనకే ప్రతి చెల్లించుంటుందిరా. పద పోదాం.
సరే.
ఏం కావాలి సార్?
ఒక పది లీటర్ పెట్రోల్ తీసుకురా, మొత్తం అడవి తగలబెట్టేద్దాం.
అంటే మా వాడి అర్థం ఏంటంటే అడవి కోడి కావాలని. అది పట్టురాపో.
సార్ అడవి కోడ్లు మా దగ్గర ఉండవు సార్, ఓన్లీ కంట్రీ కోడ్లు ఉంటాయి.
అదే తీసుకురా వెళ్ళు.
Okay sir.
నేను కానీ మేనేజ్ చేయకపోతే ప్లాన్ మొత్తం బయటపడేది, లక్ష కోట్లు దొబ్బేవి.
అమ్మా
మందాగు. అబ్బా స్ట్రాంగ్ అయిందన్న. అడ్డే అన్నా, జ్యోతిలక్ష్మి తొడల్లా ఉన్నాయన్నా.
అవునా,
కంట్రీ కోడి మీద నిమ్మకాయ పిండితే సూపర్ అన్నా.
పిండురా పిండు, పిండు.
అంతేనంటావా? కంట్రీ కోడి మీద పంచదార వేస్తే ఇంకా బాగుంటుందన్న.
అవునా
షుగర్ వేయమంటావేంటక్క? ఆల్రెడీ వాళ్ళిద్దరికి బోల్డ్ షుగర్ బాడీలోనే ఉంది. వీళ్ళకు బీపీ కూడా ఉందే పిచ్చి ముక్కవా. షుగర్ వేసుకుంటే కిడ్నీలు ఫెయిల్ అయ్యి చచ్చూరుకుంటారు. నిజమేరా గాడిదా?
అన్నా అంత భ్రమన్నా, మనం మందులో ఉన్నామన్నా, ఊరికినే భయపడుతున్నాం.
అవునరా, అదేరా.
మందే
అమ్మో
ఒరే నర్సింగ్, నిన్ను కూడా వదిలేది లేదురా.
అమ్మా, ఇది కూడా భ్రమే అంటావురా నువ్వు?
అవునన్నా భ్రమే మరి. మందయ్యన్నా.
అవునా? అమ్మో అయ్యో అయ్యో దయ్యాలున్నారా? అమ్మా అరే పరిగెత్తరా పరిగెత్తరా అమ్మా. అరే నాకు నీరసంగా ఉందిరా, ఒక వాటర్ బాటిల్ కొనుక్కోరా.
సరేరా.
అరటి తొక్కిచ్చి ఐదు వందలు అంటారంటే మీకేమైనా పిచ్చా?
కళ్ళు దొబ్బయా? అది ఐదు వందల నోటు అది.
ఇదిగో మర్యాదగా చిల్లరచ్చి వాటర్ బాటిల్ ఇవ్వు. బక్క చెక్కిన కుక్క.
కుక్క కాదన్నది, నక్కనే అది.
డబ్బులు తీసుకుని ఇవ్వకపోతే ఏం చేస్తాం తెలుసా? చెవులు పిండేస్తాం, ఇలాగే పిండుతాం, ఇలాగా ఇలాగే పిండ
ఇట్లా ఎండుతాం ఎండు. ఎక్కువ మాట్లాడమంటే నెత్తి మీద కొడతా.
రే, ఏం చేస్తున్నారా?
పిండాలి, నేను పిండాలి. కళ్ళు కనపడటంలా చెవులు మెలేస్తున్నాం.
ఇంకా ఆపండి.
నువ్వు పలాంత పకడి.
ఈ ఏరియా కార్పొరేటర్ని, మహిళా మండలి అధ్యక్షురాల్ని. స్త్రీ లోకం జిందాబాద్.
శ్రీలోకం జిందాబాద్, శ్రీలోకం వార్డు మెంబర్ వా, మహిళా ప్రెసిడెంట్ వా.
ఏంటి స్త్రీలోకం జిందాబాదా? చైర్మన్ వా? అలాగే.
రే వదలండి. అంతా రండి, కుమ్మండి వెళ్ళని.
మమ్మల్ని ఎందుకు కొడుతున్నారు మీరు?
మా లీడర్ ని గాడిదన్నందుకు.
నేను ఎప్పుడన్నా?
మేము ఎప్పుడన్నా
రే, మీకు ఇంకో రెండు తగిలిస్తే గాని అన్ని గుర్తుకురావు.
ఏంటి నువ్వు తగిలించేది? ఒక్క నిమిషం, కొంచెం పక్కరండి పక్కరండి.
ఒక్క నిమిషం జరగండి జరగండి.
పరిగెట్టు పరిగెట్టనా పరిగెట్టు.
అమ్మ, అరే పదరు వస్తున్నాడు మొదాడు, పదర లోపలికి.
అమ్మో ఈ పరిగెట్టలేమురా బాబు. పదా
అమ్మ భయమవుతుందిరా, పద లోపలికి. అసలు మనకి ఏమవుతుందో ఇది?
నీ పద.
అమ్మా, ఈ Wonder Veerudu గాడు ముప్పతి పళ్ళు పెట్టి హుస్సేన్ సాగర్ నీళ్ళు తాగించేటట్టుండ్రా.
ఊరికానా? అందరూ ఇప్పుడు మినరల్ వాటర్ తాగుతుంటే చీప్గా హుస్సేన్ సాగర్ నీళ్ళు అంటావేంటి?
ఏదో నీళ్ళు రా బాబు, ముందు పద.
సరే పద, వాడికన్నా నువ్వే టెన్షన్ పెట్టేస్తున్నావు. ఎవరు చూడటం లేదు కదా, దాంట్లో దూరు.
అలాగే. అమ్మా అమ్మా అమ్మా
మ్మ్.
ఏంట్రా నవ్వుతున్నావు, నీకు పర్లేదానా?
అబ్బో అబ్బో
అమ్మా అమ్మా అమ్మా,
మ్మ్.
అబ్బో అయ్యో అయ్యో అబ్బా
ఏంద్రా బాయ్ ఇలా నన్ను కొడుతున్నావు?
మా ఆవిడ నడుం పట్టుకున్నందుకు.
ఆహా,
ఏరా అదేం ఫేస్ రా, Narsing Yadav ఫేస్లా ఉంది.
నా పేరు ఎలా తెలుసురా బాయ్ నీకు?
మ్మ్.
అమ్మా అమ్మా
అబ్బా అమ్మా అమ్మా
అమ్మా అమ్మా
మ్మ్.
అబ్బా
మ్మ్.
అమ్మా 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 అమ్మా
పంచాక్షి పాడరా, పాడు, పాడమంటుంటే.
పాడతా. అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో అబ్బా.
అమ్మా అమ్మా
అబ్బా
కమ్మగా ఉందా దెబ్బ? కమ్మగా ఇదిగో తీసుకోరా, బాగా కమ్మగా ఉంటది.
అబ్బా
అమ్మా అమ్మా పరిగెత్తురా బాబు.
ఎవరయ్యా మీరు?
నేను మగవాడిని.
నేను కూడా మగానే.
ఆ బొమ్మలు దంతేనే ఈడ పడ్డాం.
ఆహా, ఆ బొమ్మలు మిమ్మల్ని తన్నాయా?
అవునండి, పిచ్చ కొట్లు కొట్టాయి.
మీకు అలా అనిపించిందా అండి?
అనిపించడం ఏంటండి, చిత్త కొట్లు కొడితే.
ఆహా, అయితే ఒక్క నిమిషం ఆగండి. హలో, ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటలా?
ఇక్కడికి మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు?
ఎందుకు తీసుకొచ్చారు?
ముందు కూర్చోండి.
కూర్చో కూర్చో అంటే
కూర్చోరా? కూర్చోండి.
అయితే కూర్చుందాం. సరిగా కూర్చో అన్న. ఇదేంటిది? మమ్మల్ని ఎందుకు కట్టేశారు?
ఎందుకు కట్టేశారు?
కొంచెం ఓపిక పట్టండమ్మా, మీకే తెలుస్తుంది.
అదైతే
అయితే ఓకే.
పిచ్చి తగ్గిందా? ఉండండి, మీ పని చెప్తా.
చెప్తా చెప్తా. పిచ్చి తగ్గింది, మాకు పిచ్చి తగ్గింది.
లేదు, మీరు నటిస్తున్నారు కదూ.
లేదు లేదు లేదు.
ఉండండి, చెప్తా మీ పని.
మేడం, ఇప్పుడు మేము ఎక్కడున్నామో చెప్పవా ప్లీజ్?
అమ్మయ్యా, ఇప్పటికి మీ పిచ్చి తగ్గింది. చెరొక ఐదు వేలు ఇచ్చుకోండి.
ఏంటి దీనికి ఐదు వేలా? బాగా కాస్ట్లీ.
చాలా కాస్ట్లీ.
ఏంటి కాస్ట్లీనా? ఉండండి, మీ పని చెప్తాను.
వద్దు, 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 వద్దు. వద్దు, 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 ఇచ్చేస్తాం, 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 ఇచ్చేస్తాం. అబే ఏం లేదమ్మా, కట్లిప్తే డబ్బులు ఇస్తాడట.
అలాగే అలాగే అలాగే.
కట్లిప్పు.
సరే మేడం.
ఇదిగో ఐదు వేలు.
దొంగ నోట్లు, పైగా రెండు వేల రూపాయల నోట్లా?
రెండు వేల
రెండు వేల రూపాయల నోటే లేదమ్మా. ఇది ఎక్కడదమ్మా? ఇదేంద్రు రెండు వేల రూపాయల నోటు ప్రింటే కాలేదమ్మా ఇప్పటిదాకా. నా దగ్గర ఎలా వచ్చిందమ్మా? చూడమ్మా.
పాకిస్తాన్లో ప్రింట్ చేసిన దొంగ నోట్లు వయా నేపాల్ త్రూ బంగ్లాదేశ్ ద్వారా ఇండియాకి పంపిస్తున్నారని మొన్ననే పేపర్లో పడింది.
అయితే వీళ్ళిద్దరూ టెర్రరిస్టులే అంటారు మేడం.
నువ్వన్నది నిజమే.
మేము ఇంటర్నేషనల్ టెర్రరిస్టులం.
మమ్మల్ని పట్టిస్తే పాకిస్తాన్ గవర్నమెంట్ రెండు కోట్లు ఇస్తారని ప్రకటించింది.
అలాగా?
రెండు కోట్ల? హ్యాపీగా నీకు కోటి నాకు కోటి, పిచ్చాసుపత్రి పెట్టుకోవచ్చు.
పెట్టుకోండి పెట్టుకోండి, కలెక్షన్ బాగా వస్తాయి.
Hello, police station.
ఈ రెండు వేల రూపాయల నోటు మీకు ఎక్కడదరా?
రెండు వేల నోటు అమ్మో అమ్మో, రెండు వేల రూపాయల నోటు లేనే లేదు.
ఎక్కడదే?
అమ్మో, నా నన్ను ఇరికేకండి సార్, నీ కాలు మొక్కుతాను సార్, నన్ను ఇరికేకండి సార్.
అది నెంబర్ తప్పుగా ప్రింట్ అయింది సార్.
అమ్మో,
అయితే నెంబర్ కరెక్ట్గా పడిన నోట్లు కూడా మీ దగ్గరే ఉన్నాయన్నమాట.
అవును సార్. అమ్మా, వద్దు సార్, వద్దు సార్. అమ్మా అమ్మా అమ్మా, వద్దు సార్, నీకు దండం పెడతాను సార్, వద్దు సార్.
చెప్పండి రా, అసలు మీ గ్యాంగ్లో ఎంతమంది ఉన్నారు, ఎక్కడున్నారు?
చెప్తారు. ముందు మా ఫేస్ వాష్ చేయండి, ఆ తర్వాత చెప్తాను.
అప్పుడు మా ఫేస్ వాల్యూ ఏందో తెలుస్తుంది మీకు.
ఏంట్రా నీకు ఫేస్ వాల్యూ?
అమ్మా వద్దు సార్, అమ్మా అమ్మా అమ్మో అయ్యో అమ్మా.
నీకు కూడా ఫేస్ వాల్యూ ఉందారా?
అబ్బా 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 అమ్మా, వద్దు కొట్టదు సార్, ముందు అప్పలనాయుడు పిలవండి.
ఏంట్రా అప్పలనాయుడు కూడా దీంట్లో హ్యాండ్ ఉందా?
హ్యాండ్ కాదు సార్, లెగ్ కూడా లేదు. ముందు అప్పలనాయుడు పిలవండి సార్, మీ కాలు మొక్కుతాను సార్. అమ్మో అమ్మో అయ్యో.
ఏం ఎస్ఐ గారు ఫోన్ చేశారు?
వీళ్ళిద్దరూ నీకు తెలుసా?
ఎవరి బిచ్చగాళ్ళు?
మిస్టర్ అప్పలనాయుడు, ఈ టెర్రరిస్టులు నువ్వు తెలుసు అంటున్నారు.
చిచి, ఈ దొంగ ముఖాలను ఎప్పుడు నేను చూడలేదు.
అరే అప్పలనాయుడు, మమ్మల్ని కూడా తెలియదు అంటావురా నువ్వు? అరే
ఆ ఈ గొంతు ఎక్కడో ఇన్నట్టుందే. ఈడు Pruthvi, ఈడు నర్సింగ్.
అమ్మో
అన్నా, మనం ఎక్కడున్నామన్నా?
పోలీస్ స్టేషన్లో ఉన్నారు మీరు.
మమ్మల్ని ఎవరు తీసుకొచ్చారు సార్?
మీ ఇద్దరినే నేనే తీసుకొచ్చాను ఇక్కడికి.
అమ్మా ఏంటన్నా, మన ముగ్గురు ఇక్కడ ఉన్నాం ఏంటన్నా?
అంత అయోమయంగా ఉంది.
అవునన్నా,
ఎస్ఐ గారు ఏమి అనుకోవద్దు, మేము వెళ్ళొస్తాం.
ఓకే
సార్.
రండిరా.
వస్తాం సార్, తప్పైంది సార్. అదన్నా జరిగింది.
అదన్నా జరిగింది.
నాకు నమ్మబుద్ధి కావటం లేదు. బాగా మందు కొట్టి మీకు మతిపోయినట్టుంది. రెండు రోజులు ఇక్కడే ఉండి రెస్ట్ తీసుకోండి.
అలాగే అన్నా.
అలాగే అన్నా.
అయితే వీళ్ళకి రెండు రోజులు రెస్ట్ అన్నమాట.
అయితే ఏం చేద్దాంరా?
ఊర్లో ఇలాంటి ఎదవలు చాలామంది ఉన్నారా, వాళ్ళ పని పడదాం.
ఓకే.
పదా.